హలో హాయ్ అండి. నేనైతే ఈరోజు చేసే రెసిపీ అయితే పప్పుచారండి. తెలంగాణ స్టైల్ పప్పుచారు. ఇందులో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కందిపప్పు, శనగపప్పు వేసి అయితే పప్పు ఉడకబెట్టాను. ఆ పప్పు ఉడకబెట్టే క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. ఇందులో కావాల్సినవి అయితే సొరకాయలు, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు, ఉప్పు, ఇంగువ, ఆవాలు, జీలకర్ర. ఇంకా ఈ ఉడకబెట్టిన పప్పు అయితే బాగా రుబ్బుకోవాలండి, మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి దాంట్లో అయితే ఈ సొరకాయలు, పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవన్నీ వేసి అయితే అందులో కొద్దిగా ఉప్పు కూడా వేసాను. పప్పుకు సరిపడా ఉప్పు కూడా వేసాను. పప్పుకు సరిపడా ఉప్పు వేసి అందులోనే మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ కూడా వేసాను. ఇది వేసి అయితే మంచిగా కలుపుకున్నాను. ఎందుకంటే ఉడకబెట్టాలంటే మంచిగా కలుపుకుంటేనే బాగుంటుంది, ఎక్కడికక్కడే ఉండిపోతాయి కదా. అన్నీ అయితే కలిపాను. కలిపిన తర్వాత దీంట్లో అయితే కరివేపాకు కూడా యాడ్ చేశాను. మూత పెట్టి అయితే స్టవ్ అయితే ఆన్ చేశాను. ఇంకా ఉడుకుతుంది, బాగా మెత్తగా అయితే ఉడికింది. దీంట్లో అయితే చింతపండు రసం అయితే వేస్తున్నాను. ఈ చింతపండు రసం కూడా సొరకాయతో పాటు మంచిగా ఉడకాలి. ఇట్లా పోయగానే అయితే తీసేయద్దు. దీంట్లో బెల్లం ముక్క, కాసంత బెల్లం ముక్క వేసాను. బాగా మరగనిచ్చాను. చాలా బాగా మరగాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ ఉంటుంది పప్పుచారు అయితే. దాంట్లో కొద్దిగా పసుపు వేసాను. ఇలా మరిగినప్పుడు స్మెల్ కూడా పప్పుచారు స్మెల్ వస్తుంటుందండి. అంతవరకు మరగనియ్యాలి. మరగనిచ్చి అయితే ఇంకా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపుకైతే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసాను. క్లిప్పింగ్ మిస్ అయింది. ఇందులో కొద్దిగా పసుపు, ఇంగువ వేసి అయితే తాలింపు అయితే వేసేసుకోవాలి. తాలింపు వేసుకొని అది పప్పుచారు అయితే కలుపుకున్నామంటే ఇంకా మనకి ఫినిషింగ్ టచ్ అయితే అయిపోయింది. కానీ చాలా బాగుంటుందండి. ఇలా పప్పుచారు ఒకసారి మీరు చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకొని ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి, బాగుందా లేదా కామెంట్ అయితే పెట్టండి. సొరకాయ పప్పుచారు ఈ విధంగా చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మీరు చేసుకుంటారు, చాలా బాగుంటుంది.
చాలా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి చేసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ అయితే మర్చిపోము. మనం మామూలుగా అన్ని తాలింపేసి ఉడకబెట్టుకొని చింతపండు రసం ఉడకబెట్టి పప్పు వేస్తారు కొందరు. అలా వేస్తే ఆయిల్ కూడా ఎక్కువ ఉడుస్తుంది, మళ్ళీ ఆయిల్ వేసినట్టు అనిపిస్తుంది. దీనికైతే ఆయిల్ తక్కువ ఉడుస్తుంది, టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి పప్పుచారు అయితే.